చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసమని అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంత సంక్షేమానికి మించి ఇస్తాను అని చెప్పి విపరీతమైన హామీలు ఇచ్చారు. బట్ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా ఇంకా అవి అమలు చేయలేదు అనే విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. దానికి చంద్రబాబు గారు చెప్పే సమాధానం సంపద సృష్టించాలి, సృష్టించిన తర్వాత ఇవ్వాలి, వేరే వేరే వాటి కోసం కేటాయించిన నిధులు ఇక్కడ సంక్షేమానికి మళ్లించలేము, ఈ విధంగా ముఖ్యమంత్రి గారు చెబుతూ వస్తున్నారు. అయితే తాజాగా ఢిల్లీ ఎన్నికల ఫలితాల మీద స్పందించుకుంటూ ముఖ్యమంత్రి గారు చేసిన కామెంట్స్, సంక్షేమ పథకాలు ఇవ్వడం ద్వారా ప్రయోజనం ఉండదు అని డైరెక్ట్గా, ఒక రకంగా డైరెక్ట్గానే ఇండైరెక్ట్ వ్యాఖ్యలు చేసినట్లుగా అనిపించింది. మొత్తం ఢిల్లీ ఎన్నికల మీద స్పందించినప్పుడు చంద్రబాబు గారు అనేది ఏంటి, బటన్ నొక్కే ప్రభుత్వాలను ఇళ్ళకు పంపించేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బటన్ నొక్కే ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు, ఢిల్లీ బటన్ నొక్కే ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేశారు. అంటే బటన్ నొక్కడం అంటే అంత పెద్ద క్రైమా? బటన్ నొక్కడం అంత పెద్ద భూత? బటన్ నొక్కడం మంచి పాలన కదా, అంటే దాన్ని అంత కామెడీ చేసేసారు ఏంటి? అంటే ఏదైనా ఒక సంక్షేమ పథకం అందించాలి అంటే ఒక సంక్షేమ పథకం అందించాలి అంటే దానికోసం ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల, దళారీల చుట్టూ తిరగాల, బ్రోకర్ల చుట్టూ తిరగాల, దానికోసం రకరకాల ప్రలోభాలకు గురవ్వాలా? అలా కాకుండా వాళ్ళ అకౌంట్లోకి నేరుగా ఒక ఒక బటన్ నొక్కేసి వాళ్ళ అకౌంట్లోకి నేరుగా డబ్బులు పంపించడం అనేది బూత్ అవుతుందా, క్రైమ్ అవుతుందా? అంటే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యల ఉద్దేశాన్ని ఎలా అర్థం చేసుకోవాలో, ఆ వ్యాఖ్యల వెనక ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు. అంటే ఏంటి, జగన్ గారు పంతొమ్మిది ఎన్నికలకు ముందు అధికారంలోకి రావడం కోసం ఏవైతే మాట ఇచ్చారో ఆ మాటలన్నీ కనుక అమలు చేశారు కదా. ఒక నేరుగా మీ అకౌంట్లలో డబ్బులు పంపిస్తే దళారీ వ్యవస్థ అనేది ఉండనే ఉండదు అని చెప్పారు. అనుకున్నట్లే నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పంపించారు, ప్రతి పథకము అమలు చేశారు. ఆయన నవరత్నాలు అన్నారు, అంతకు మించి అమలు చేశారు. అంటే ఎన్నికల్లో ఇచ్చిన మాట మీద నిలబడడం అనేది ప్రజలకు నచ్చదా? అలా నిలబడే ప్రభుత్వాలు అంటే ప్ర ప్రజలకు నచ్చవా? మాట మీద నిలబడే ప్రభుత్వాలు ఇళ్ళకు పంపించాలని చెప్పి ప్రజలు తహతహలాడుతూ ఉంటారా? తహతహలాడుతూ ఉంటారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కనుక అదే జరిగిందని చెప్పి చంద్రబాబు సార్ భావిస్తూ ఉన్నారా? ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏమి అంతగా అంత తొందరగా అమలు చేయాల్సిన అవసరం లేదని బాబు గారు భావిస్తున్నారా భావిస్తున్నారా? మరి ఇప్పుడు మళ్ళీ బటన్ నొక్కే అకౌంట్లోనే కాకుండా చంద్రబాబు సార్ ఒకవేళ పథకాలు ఇస్తే మరి ఏ విధంగా ఇస్తారో చూడాలి. జన్మభూమి కమిటీలు వస్తాయా, లేకపోతే వాళ్ళు మళ్ళీ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల, లేకపోతే ఇల్లు ఇంటింటి దగ్గర పోయి ఏమైనా కనుక మళ్ళీ క్యాష్ రూపంలో ఇస్తారా? అంటే ఎట్లా అందిస్తారు? జగన్ సరే జగన్ చేసింది బటన్ నొక్కాడు, ఒక్క రూపాయి ఎవరికి పోకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లోకి పంపించాడు, అది బూత్ అంటున్నారా సార్ మీరు? సంక్షేమ పథకాలు ఇవ్వడమే బూత్ అంటున్నారా? మీనింగ్ ఏంటి అంటున్నా. బటన్ నొక్కే ప్రభుత్వాలను ఇళ్ళకి పంపించేశారు.
అభివృద్ధి మీద కేంద్రీకరింపబడాలి ప్రభుత్వ ఆలోచనలు అని చెప్పడం ద్వారా మీ మీనింగ్ ఏంటి? సంక్షేమ పథకాలు ఇవ్వరా మీరు? ఇస్తే బటన్ నొక్కి ఇవ్వరా? ఏ మరి ఎట్లా అర్థం చేసుకోవాలో మరి తెలియట్లేదు.